శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
20. ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా అత్యంత అనుకూలమైన మరియు లాభదాయకమైన రోజు. మీ వ్యాపార మరియు వాణిజ్య వ్యవహారాలు ఊహించిన దానికంటే వేగంగా, సానుకూలంగా సాగుతాయి. ముఖ్యంగా సహకారం మరియు భాగస్వామ్యం ఈరోజు మీ విజయమంత్రం. సోదరులు, స్నేహితులు లేదా వ్యాపార భాగస్వాములతో కలిసి చేసే పనులలో అద్భుతమైన లాభాలు ఉంటాయి. ఒక స్నేహితుడు ఒక పెద్ద క్లయింటును పరిచయం చేయవచ్చు, లేదా ఒక సోదరుడు మీ వ్యాపారానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. వాణిజ్య విషయాలపై, ముఖ్యంగా మార్కెటింగ్ మరియు అమ్మకాలపై దృష్టి పెట్టడం వల్ల మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పరిస్థితులు పూర్తి అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలించి ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఒక ముఖ్యమైన ఒప్పందం ఖరారైనట్లు లేదా ఒక పెద్ద పెట్టుబడి మంచి లాభాలను ఇచ్చినట్లు శుభవార్త వింటారు. అందరినీ కలుపుకొనిపోయే మీ స్నేహపూర్వక స్వభావం బలమైన వ్యాపార నెట్వర్కును నిర్మించి దీర్ఘకాలిక ఆర్థిక వృద్ధికి మార్గం సుగమం చేస్తుంది. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు ఒక పండుగ లాంటిది. మీ చుట్టూ ఉన్న సానుకూల వాతావరణం, ముఖ్యంగా మీ ప్రియమైన వారితో ఉన్న సామరస్యం మీపై ఒక శక్తివంతమైన వైద్యంలా పనిచేస్తుంది. మీ మనసు ఆనందం, ఆశావాదం మరియు ప్రశాంతతతో నిండి ఉంటుంది. ఈ మానసిక ఆరోగ్యం మీ శారీరక ఆరోగ్యంపైన నేరుగా ప్రతిఫలిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీరు రోజంతా ఉల్లాసంగా, చురుకుగా మరియు శక్తివంతంగా ఉంటారు. మీరు పొందే విజయవంతమైన ఫలితాలు మరియు వినే శుభవార్తలు మీలో అడ్రినలిన్ను పెంచి నూతన ఉత్సాహాన్ని నింపుతాయి. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం, స్నేహితులతో నవ్వుతూ గడపడం వంటివి మీకు అత్యుత్తమమైన మానసిక విశ్రాంతిని ఇస్తాయి. ఈరోజు మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జీవితాన్ని పూర్తిస్థాయిలో ఆస్వాదించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఈరోజు అత్యంత సామరస్యపూర్వకమైన మరియు ఉత్పాదకమైన వాతావరణం ఉంటుంది.
అందరినీ కలుపుకుని వెళ్లడం అనే మీ సహజ గుణం ఈరోజు అద్భుతాలు చేస్తుంది. మీ టీము ఒక కుటుంబంలా కలిసి పనిచేస్తుంది. దీనివల్ల అత్యంత క్లిష్టమైన ప్రాజెక్టులు కూడా సులభంగా మరియు వేగంగా పూర్తవుతాయి. సహోద్యోగుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన పనులు వేగం పుంజుకుంటాయి. పై అధికారులను, పెద్దలను గౌరవించడం వల్ల వారు మీ పనిని మెచ్చుకోవడమే కాకుండా మీకు కొత్త అవకాశాలను కూడా అందిస్తారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపుకు సంబంధించిన శుభవార్త ఈరోజు మీ చెవిన పడే అవకాశం బలంగా ఉంది. మీ పని ఫలితాలు మీకు సంతృప్తిని, గర్వాన్ని ఇస్తాయి మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తాయి. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో ఒక సువర్ణ అధ్యాయం. మీ వ్యాపార వ్యవహారాలు సాఫీగా, లాభదాయకంగా సాగుతాయి. సోదరభావం బలపడటం అంటే మీ భాగస్వాములు, ఉద్యోగులు మరియు సరఫరాదారులతో మీ సంబంధాలు అత్యంత దృఢంగా, నమ్మకంగా ఉంటాయి. ఈ బలమైన బంధమే మీ వ్యాపార విజయానికి వెన్నెముకగా నిలుస్తుంది. వాణిజ్య విషయాలపై పూర్తి ఏకాగ్రత పెట్టడం ద్వారా మార్కెట్లో ఉన్న నూతన అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. నిలిచిపోయిన ఒప్పందాలు లేదా ప్రాజెక్టులు మళ్లీ ప్రాణం పోసుకుని వేగంగా ముందుకు సాగుతాయి. సామాజికంగా మీకు ఉన్న మంచి పేరు, పలుకుబడి కూడా మీ వ్యాపారానికి పరోక్షంగా సహాయం చేస్తాయి. నెట్వర్కింగ్, కొత్త వ్యాపార సంబంధాలను ఏర్పర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన రోజు. వ్యాపార విస్తరణకు లేదా కొత్త రంగాలలోకి ప్రవేశించడానికి ధైర్యంగా అడుగు ముందుకు వేయవచ్చు. విద్యార్థులకు ఈరోజు ఆనందం మరియు విజయంతో నిండి ఉంటుంది. మీరు రాసిన పరీక్షలలో లేదా సమర్పించిన ప్రాజెక్టులలో ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాలు మిమ్మల్ని ఉత్సాహంతో, ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. పరిస్థితులు మీకు పూర్తి అనుకూలంగా ఉండటం వల్ల మీ చదువు ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగుతుంది. ముఖ్యంగా బృంద అధ్యయనాలు అంటే గ్రూప్ స్టడీస్ అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల ఒకరి జ్ఞానాన్ని ఒకరు పంచుకుంటూ క్లిష్టమైన అంశాలను కూడా సులభంగా, సరదాగా నేర్చుకోగలుగుతారు. పెద్దలను, ఉపాధ్యాయులను గౌరవించడం వల్ల వారి ఆశీసులు మరియు అమూల్యమైన మార్గదర్శకత్వం మీకు లభిస్తుంది. మీరు కోరుకున్న కాలేజీలో అడ్మిషన్ లేదా స్కాలర్షిప్కు సంబంధించిన శుభవార్త అందే అవకాశం బలంగా ఉంది. మీ జాతకం అత్యంత సానుకూలంగా ఉంది కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఈ అనుకూలమైన ప్రవాహంలో కొట్టుకొనిపోయి అతి విశ్వాసానికి లేదా సోమరితనానికి లోనవ్వకుండా ఉండటమే మీరు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త.
గ్రహాలు మీకు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి చురుకుగా ఉండండి. మీకు సహాయం చేసిన వారి పట్ల, ముఖ్యంగా పెద్దల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండండి. వారి సలహాలను ఎప్పుడూ విస్మరించవద్దు. విజయమిచ్చిన ఉత్సాహంలో భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకోవడం మరిచిపోకండి. వినయం మరియు కృతజ్ఞత అనేవి మీ విజయాన్ని మరింత కాలం నిలచేలా చేస్తాయని గుర్తుంచుకోండి. కుటుంబ జీవితానికి ఈరోజు ఒక అద్భుతమైన, మరపురాని రోజు. మీ సన్నిహితులు, బంధువుల మధ్య అద్భుతమైన సామరస్యం నెలకొంటుంది. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న మనస్పర్ధాలు లేదా సామాజిక సమస్యలు సులభంగా పరిష్కరిస్తాయి. మీరు కుటుంబ కార్యక్రమాలలో, వేడుకలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇది మిమ్మల్ని కుటుంబ సభ్యులకు మరింత దగ్గర చేస్తుంది. సన్నిహితులు, సోదరుల నుండి మీకు లభించే మద్దతు గణనీయంగా పెరుగుతుంది. పెద్దలను గౌరవించడం, వారి బాగోగులు చూడటం మీకు మానసిక సంతృప్తిని, వారి హృదయపూర్వక ఆశీసులను అందిస్తుంది. ఇంట్లో ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన ప్రణాళికలు వేగవంతమవుతాయి. ఇల్లు మొత్తం ఆనందం, నవ్వులు మరియు సానుకూల శక్తితో నిండి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో ప్రేమ, సానుకూలత మరియు అవగాహన వెల్లివిరుస్తాయి. మీరిద్దరూ ఒకరికొకరు సంపూర్ణంగా మద్దతుగా నిలుస్తారు. మీరిద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా స్పష్టంగా, ప్రేమగా ఉంటుంది. ఇద్దరూ కలిసి సంతోషంగా నవ్వుతూ సమయాన్ని ఆస్వాదిస్తారు. మీ రెండింటి మధ్య ఉన్న ఏవైనా చిన్న చిన్న అపార్థాలు కూడా ఈరోజు తొలగిపోయి మీ బంధం మునుపటి కంటే బలంగా మారుతుంది. భవిష్యత్తు ప్రణాళికల గురించి, కలల గురించి ఒకరితో ఒకరు పంచుకోవడానికి ఇది సరైన సమయం. మీ భాగస్వామితో కలిసి కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం లేదా ఒక చిన్న యాత్రకు వెళ్లడం మీ సంబంధంలో నూతన మాధుర్యాన్ని నింపుతుంది. ధనస్సు రాశి వారి ప్రేమ జీవితం ఈరోజు అత్యంత రొమాంటిక్గా, ఉత్సాహంగా ఉంటుంది. ప్రేమలో ఉన్న జోడీల మధ్య బంధం మరింత గాఢంగా, నమ్మకంగా మారుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. అవివాహితులకు గ్రహ సంచారం ఒక శుభవార్తను సూచిస్తుంది. ఇది మీరు చాలా కాలంగా ఇష్టపడుతున్న వ్యక్తి నుండి ప్రేమ ప్రతిపాదన రూపంలో రావచ్చు. మీ స్నేహపూర్వక స్వభావం, ఆశావాద దృక్పథం మరియు చమత్కార సంభాషణ ఇతరులను అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. సామాజిక కార్యక్రమాలలో లేదా స్నేహితుల ద్వారా మీ మనసుకు నచ్చిన వ్యక్తిని కలిసే బలమైన అవకాశాలు ఉన్నాయి. ప్రేమను పొందడానికి, పంచడానికి ఇది ఒక అద్భుతమైన రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.